ఇరవై వేల బలవంతులు తీసుకొచ్చారంట ఈ స్వయంవరానికి. అంతట మహత్తరమైన ఈ శివధనుసును ఎవరైతే ఎక్కుపెట్టిదురో ధీరులెవరో వీరులెవరో చూద్దాము. ముందుగా వంగదేశపు రాకుమారులు మంచి ఆతృతగానున్నారు. మహారాజా, ఇల్లు నెక్కిపెట్టము. నారాయణరావు బహదూర్ గారు మంచి ఆతృతగా ఉన్నారు, ఆవేశం పడిపోతున్నారు. రాజుగారు ఎనితిరిగినారు శివధనుసును ఎక్కి పెట్టలేక. రెండు లెండు లెండు రాజుగారు కూర్చోండు కూర్చోండు. ఇప్పుడు పెనుపాకు మహారాజులు మంచి ఆతృతగానున్నారు. లక్ష్మీనారాయణ గారు రాజుగారు ఇల్లు ఎక్కుపెట్టేందుకు ప్రయత్నం చెయ్యము. పా లక్ష్మీనారాయణ బహదూర్ గారు మంచి ఆతృతగానే ఉన్నారు. పెనుబాకు మహారాజులు కూడా వెనుతిరిగినారు. లెండు లెండు లెండు. ఇప్పుడు జోగారావు బహదూర్ గారు, రాజుగారు, పొట్టురాజు గారు, కుమ్మరపేట మహారాజులు మంచి ఆతృతగానున్నారు. మహారాజు లెండు లెండు ఇల్లు ఎక్కుపెట్టము. అక్ష రాజుగారు వెనుతిరిగిపోయినారు, పాపము సతికిల్లుబడ్డారు. ఈ సభ యందు మరి ఎవరు లేరా?
ఉన్నారు ఉన్నారు.
ఎవరు?
లంకాపురాధీశులు రావణేశ్వరులు వారు.
రాజాతి రాజా, రాజమార్తాండేయ,
రాజాది రాజా, రాజ విధ్వంస
రాజ గంభీర, రావణీశ్వర,
రావణేశ్వర, రెండు రెండు.
బహుపరాక్ బహుపరాక్, జై హో విజయ హో. లంకాదేశపతులు ఈ శివధనుసును ఎక్కుపెట్టుటకు ఇటే వచ్చున్నారు.
ఆహా, వేగుల వార్త స్వయంవర మహాసభకు రాముడు విచ్చేయునని తెలిసినది. కానీ సభయందు రాముని జాడలేదే. సరే, కాసేపు విశ్రమించి చూచదా. ఆహా, ఎన్నాళ్లకు నా ఆరాధ్య దైవమైన శివధనస్సును నా కన్నులారగాంచితని కదా. శంకర మల్కస జటాకట అసంభ్రమ భ్రమన్నిలింపనిర్ఘరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధనే భగత్ భగత్ జ్వలల్లలాట భట్ట పావక కిశోర చంద్రశేఖర్ రతి ప్రతి క్షణం మమ అగర్భ సర్వ మంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణామ ధూమ్రతం తదంతకం పురంతకం భవంతకం మగంతకం తదంతకం పుర్వంతకం భవంతకం మగంతకం తదంతకం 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 భజే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
రావణేశ్వర, సీత గురుణ్ణి ఇల్లు నెక్కిపెట్టి ఉన్నారా?
నేను విల్లు నెక్కిపెట్టను ఇంకా రామునికి ఏమి పని నారదా? రాముని కొరకై వచ్చి తిని, అందుకే వెతుకుచుంటిని.
రాముడు
ఆలస్యము భరించలేక కాస్త ప్రయత్నము చేయుచుంటిని.
ఇచ్చటెక్కడ రాముడు కనబడట్లేదే.
అందులకే చూచుచున్నాను, నాకు కనబడుటలేదు.
సరే రావణేశ్వర, ఒకవేళ ఇచ్చటకు రాముడు వచ్చినచో
వచ్చినచో
అతని వృత్తాంతమంతయు పోసగుచ్చినట్లు నీకు తెలిపెదను.
ఎవరు? నీవా?
అవునయ్యా, పోసగుచ్చినట్లు నీకు తెలిపెదను.
నువ్వే? నువ్వా?
అవునయ్యా.
నమ్మమందువా?
నమ్మవయ్యా, యథార్థముగా నమ్మవయ్యా.
యథార్థమేనా? ఏమో నిన్నెవడు నమ్మాడు నారదా? అందరకు ఒక్క నాలుకే ఇచ్చినాడు ఆ బ్రహ్మదేవుడు. నీకు ప్రత్యేకముగా రెండు నాలుకలు ప్రసాదించినాడు. ఒకటి ఎప్పుడు అసత్యములు చెప్పుటకు, రెండవది ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు ఊహించి కల్పించగల బహు నేర్పరివే నీవు నాకు నిజము తెలిపెదవా?
సరే రావణేశ్వర, ఒకవేళ నీవు ఇల్లు నెక్కుపెట్టినచో ఈ జన్మలో నీకు రాముని చూచుట సంభవింపదు.
ఆ ఎక్కుపెట్టినా అవును, ఇది యథార్థమే.
కనుక కనుక నా మాట పాటించి పురంపునికేగుమయ్యా.
ఆ పురము అట్లే నారదా, సమయము రాకపోవునా, సమయము రాకపోవునా, <laughs> సమయము రాకపోవునా.
ఎట్లయినా ఈ రావణేశ్వరుని పంపవలయును. ఆహా, నారాయణ నారాయణ. ఇన్నాళ్లకు సభ చల్లబడినది. అదిగో శ్రీరామచంద్రుడు సకల గుణాభిరాముడు కోదండరాముడు ఇటే వచ్చుచున్నాడు. రమ్ము రామచంద్ర ప్రభో.
నాయన రామభద్ర, గురు ఆజ్ఞ ప్రకారం విలులు లెక్కబెట్టి సీతను పరిణయమాడుము.
అరుణే మహాత్మా, గురుదేవుండగు గురుదేవుండగు గాది నందనుడు సంగో శంభు పోరాడి శ్రీ హరువిల్డల్ గురి పెట్ట ఆజ్ఞ విడేం, శ్రీ హరువిల్డల్ గురి పెట్ట ఆజ్ఞ విడే నేను శక్తి నది నిల్పం ఎల్లర వీక్షించిడి కొలువగూడమునగేలం బట్టి సంధిల్తో.
తత్వర కాలంబునగాంచుడు తత్వర కాలంబునగాంచుడు ఈ జనక భూపాలుండు మేలెంతగల్ ఆగా ఆ ఆ ఆ
జై శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి, కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చట పుణ్య పురుషులకు ధన్య భాగ్యం, భక్తి ముక్తులకు ముఖ్య ప్రథమట. భక్తి ముక్తులకు ముఖ్య ప్రథమట, సురలను మునులను చూడవచ్చునట కళ్యాణం శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురా. సిరి కళ్యాణపు బొట్టున పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెండ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెలు కొరలను దువ్వి సొంపుగ కస్తూరి నామము దీర్చి చెంపజవాజి చొక్కను పెట్టి చెంపజవాజి చొక్కను పెట్టి పెండ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. రాముని దోషిట నేల పురాలై, రాముని దోషిట నేల పురాలై ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరమున మెరసిన శ్రీరామునకు కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. దర్జన కోటిని దర్పమదింపగ సజ్జన కోటిని సంరక్షించగా దారుని రావుని తాపన చేయగా, దారుని రావుని తాపన చేయగ జనుడై పుట్టెను భూలోకములో కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే, రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే. పచ్చాని తోరణములు పసిడి పంటలతోనూ, పచ్చాని తోరణములు పసిడి పంటలతో మెచ్చిన పెద్దలంతా ఆశీర్వదించాలి. రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే, రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే. సర్వమంగళ రామ సీతారామ రామ, వేద వినుత శాంతి దూత రామ రామ, సర్వమంగళ రామ సీత రామ రామ, వేద వినుత శాంతి దూత రామ రామ. రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే, రామయ్య పెండ్లి కొడుకాయనే మన సీతమ్మ పెండ్లి కూతురాయనే. జై శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, ఈ గ్రామ దేవతకు, సమస్త దేవుళ్లకు. జనగణ మన అధినాయక జయ హే భారత్.